హాయ్ అందరికీ, ఈరోజు వీడియో gulab jamun అండి. ఇవి వచ్చేవన్నీ పండగలే కదా, దానికోసం మంచిగా మనం బయట నుంచి తెచ్చిన ప్రీమిక్స్తో ఎలా చేసుకోవచ్చు gulab jamun చూద్దాం. ఎందుకంటే కొందరికి ప్రీమిక్స్తో ఎలా చేయాలో కూడా తెలీదు, తెలియని వాళ్ళు ఇది చూసి నేర్చుకోవచ్చు. వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఇక్కడ ప్రీమిక్స్ తీసుకుంటున్నాను గులాబ్ జామున్ది, చూడొచ్చు. ఇది తొమ్మిది వందల గ్రాములండి, ఇది తొమ్మిది వందల మిలీగ్రామ్స్. ఇది మొత్తం తీసుకున్నాను ఒక ప్యాకెట్. మీరు ఏ బ్రాండ్ అయినా తీసుకోవచ్చు. దీన్ని ఒకసారి మంచిగా చేతితో విడదీసిన తర్వాత మనం ఇందులో కొంచెం కొంచెం వాటర్ వేస్తూ ఒక సాఫ్ట్ డోగ్లా చే రెడీ చేయాలి. సాఫ్ట్ బాల్ రెడీ చేద్దాం. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. మొత్తం ఇలా ఫ్రీగా మనం కొంచెం లైట్ లైట్గా కలిపి ఈ రకంగా సాఫ్ట్గా రెడీ చేసేసుకోవాలి పిండిని. ఇది ఎక్కువ టైట్గా ఉండకూడదండి. ఒక పది నిమిషాలు రెస్ట్ ఇచ్చాక మనం అంతలోగా షుగర్ సిరప్ చేసుకుందాం. ఇక్కడ అరకిలో పంచదార తీసుకున్నాను నేను. ఈ పంచదారని రెండు కప్పులు పంచదార కాబట్టి రెండు కప్పులు వాటర్ పోసి మంచిగా మనం సిరప్ వచ్చేలాగా ఒకసారి కలిపేసుకొని దీన్ని ఏమొచ్చి బౌల్ రా రావడానికి ఉంచేద్దాం. గ్యాస్ని మీడియం పెడదాం. నేనైతే ఇక్కడ గ్యాస్లో పెట్టేస్తున్నాను, ఎందుకంటే ఇది ఇలా కరుగుతూ ఉంటుంది పంచదార. మనం మంచిగా జ gulab jamun బాల్స్ రెడీ చేసుకుందాం చిన్న చిన్నగా. మీకు ఏ సైజు నచ్చితే ఆ సైజు చేసుకోవచ్చు. అయితే అన్నీ ఒకే సమానం రావాలని ఇక్కడ చిన్న నేను టీ స్పూన్ అంత స్పూన్ తీసుకుని దాన్ని కొలత కలగా తీస్తే అన్నీ ఒకే సైజులో బాల్ తయారు చేసుకుంటున్నాను. ఇలాగ ఒక సైజులో వేసి ఒక బౌల్లో అన్నీ రెడీ ఉంచుకోండి. ఆ తర్వాత మనం మంచిగా రౌండ్ రౌండ్ చుట్టి దీన్ని డీప్ ఫ్రైకి తీసుకుని వెళ్ళాలి. అయితే ఇది ఈ టైప్లో ఇలా నేను కొలత తీసినట్టుగా ఒకే సైజు రావాలి కాబట్టి జామున్ gulab jamun అని ఇలా. తర్వాత కొంచెం నెయ్యి రాసుకొని ఇలా రౌండ్ రౌండ్ చుడుతూ gulab jamun రెడీ చేసుకోవాలి. Gulab jamun బాల్స్ చూడండి ఈ టైప్లో అన్నీ రెడీ చేసుకున్నాక డీప్ ఫ్రైకి వెళ్దామండి. వీడియోలో చూపించే విధంగా చేయండి. పిండి మాత్రం సాఫ్ట్గా మనం కలిపేటప్పుడు కలపాలి, హార్డ్ అయితే పగిలిపోతాయి ఆయిల్లో డీప్ ఫ్రై చేసేటప్పుడు. అదొకటి గుర్తుపెట్టుకోండి. మంచిగా అన్ని బాల్ రెడీ అయిపోయిన తర్వాత డీప్ డీప్ ఫ్రై కోసం ఆయిల్ వేడి చేసి ఆయిల్ మాత్రం మీడియంలోనే వేయించాలండి, హై పెట్టకూడదు, లో పెట్టకూడదు. ఇలా అన్నీ రెడీ అయిపోయాయి కదా. మనం మళ్ళీ కిచెన్ సైడ్ వెళ్ళి ఆయిల్ మళ్ళీ గ్యాస్ ఒకసారి చూద్దాం, సిరప్ ఏమైందో చూద్దాం. ఎందుకంటే సిరప్లో కొంచెం పాలు వేసేద్దాం, పంచదారలో చెత్త ఏదైనా ఉంటే బయటకు వచ్చేస్తుంది, పొంగుతుంది కదా దాంతోపాటు. అందుకే ఒక టేబుల్ స్పూన్ అన్ని పాలు వేసి పైకి తీరినంత మొత్తం చెత్త వచ్చింది కదా పైకి, అదంతా తీసేద్దాం బ్లాక్ బ్లాక్గా.
చేసాక సిరప్ ఏమొచ్చి క్లీన్గా అయిపోతుంది. ఈ టైప్లో అంతా తీసేయాలి. తీసి వడగట్టేసుకుని తీసిన తర్వాత ఇందులో కొన్ని యాలకులు దంచి వేసాను, లేదంటే మీ దగ్గర పౌడర్ ఉన్న యాలకుల పొడి వేసేసుకోవచ్చు. ఇక్కడ స్పూను రోజ్ వాటర్ కూడా వేసుకోవచ్చు. ఇది మంచిగా అయిపోయిందండి. ఇది హాఫ్ నిమ్మ చెక్క రసం కూడా వేస్తున్నాను, ఎందుకంటే షుగర్ సిరప్ క్రిస్టల్ అయిపోద్ది. ఇక్కడ అరకిలో పంచదార అంటే రెండు కప్పులు పంచదారకి రెండు కప్పులు వాటర్ని నేను తీసుకొని ఇలా సిరప్ రెడీ చేశాను. ఇది రెడీ అయింది, పక్కన పెట్టేసుకొని తర్వాత పక్కన గ్యాస్ పైన ఒక వేరే కడాయిలో ఆయిల్ వేడి చేసుకుందాం. ఆయిల్ బాగా వేడయ్యాక దీన్ని ఒకసారి ఇలా కలిపేసి గ్యాస్ని మీడియం పెట్టేసి ఈ బాల్స్ చేసుకున్న బాల్స్ అన్నీ వేసేద్దామండి. వేసి దీన్ని నెమ్మదిగా డీప్ ఫ్రై చేయాలి. దీన్ని స్పూన్తో కదపడము అది చేయకూడదు, ఎందుకంటే పగిలిపోతాయి. దీన్ని మంచిగా మనం ఇలా రౌండ్ రౌండ్గా మనం నెమ్మదిగా కదిలించేస్తే అన్ని సైడ్ నుంచి వేగుతాయి. లేదా ఏదైనా ఒక సైడ్ కలర్ మారలేదంటే మనం స్పూన్తో నెమ్మదిగా కలుపుతూ ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చేలాగా వేయించేసుకోవాలి. మొత్తం వేయించిన తర్వాత వే లైట్ వేడిగా ఉన్న షుగర్ సిరప్ను మొత్తం వేసేసుకుందాం. ఈ ఎక్కువ టైం పట్టవండి, మొత్తం ఒకసారి వేసేసుకోండి, ఎందుకంటే పది నిమిషాల్లో మొత్తం సిరప్ని పీల్చుకుంటాయి. పీల్చిన తర్వాత మనం వేరే బౌల్లో దీన్ని తీసేయవచ్చు. ఇలా మొత్తం వేసేసుకొని ఒక పది నిమిషాలు అలా వదిలేస్తే సరిపోద్ది. ఒకసారి కదిపియండి మొత్తం నెమ్మదిగా. కదిపిన తర్వాత అది అలా విడిచిపెట్టిన తర్వాత రెండో బ్యాచ్ మనం వేసేద్దాం. బాల్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా మీడియంలో డీప్ ఫ్రై చేసేసుకుందాం ఆయిల్లో. ఫస్ట్ బ్యాచ్ మనం సిరప్ నుండి బయటికి తీసేద్దాం బౌల్లో, ఎందుకంటే ఇవి మంచిగా సిరప్ని పీల్చేసుకున్నాయి. ఇవి రెడీ అయిపోయి మిగతా సిరప్లో మిగతా బౌల్స్ వేయాలి కాబట్టి ఇవి బయటికి తీసి మనం వేరే బౌల్లో పెట్టేసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వాళ్ళకి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి రెండోసారి డీప్ ఫ్రై కూడా రెడీ అయిపోయి మిగతా సిరప్లో ఇవి కూడా వేసేసుకుందాం. ఈ ఒక పది నిమిషాలు అలాగే ఒకసారి కలిపేసి ఉంచేస్తే మంచిగా సిరప్ని పీల్చేసుకుంటాయి. చూడండి లోపల వారికి మంచిగా సాఫ్ట్గా పీల్చుకున్నాయి, మీరు చూడొచ్చు. చాలా మంచిగా తయారయ్యాయి gulab jamun. చూస్తే నోరు ఊరుతుంది కదా. వచ్చే పండగలకి పూజలకి ఇలా తప్పకుండా చేసుకోండి ఇంట్లో. అందరికీ ఎంతో ఇష్టమైన gulab jamun recipe. ఇంకా మంచి వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching all friends. Thank you.